ఏపీలో రేపటి నుంచి కులగణన కార్యక్రమం ప్రారంభం కాబోతున్నట్లుగా తెలుస్తోంది. 5 ప్రాంతాల్లో ప్రారంభం కాబోతోంది కులగణన కార్యక్రమం. జిల్లా కలెక్టర్ల పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరగబోతున్నట్లుగా తెలుస్తోంది. కులగణనపై ఈ నెల 22 వరకు శిక్షణ తరగతులు కూడా ఉండబోతున్నాయి. రేపటి నుంచి జిల్లా స్థాయి రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా జరగబోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏపీలో రేపటి నుంచి కులగణన కార్యక్రమం ప్రారంభం కాబోతున్నట్లుగా తెలుస్తోంది. 5 ప్రాంతాల్లో ఈ కులగణన కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. జిల్లా కలెక్టర్ల పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరగబోతోంది. కులగణనపై ఈ నెల 22 వరకు శిక్షణ తరగతులు కూడా ఉండబోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. రేపటి నుంచి జిల్లా స్థాయి రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా జరగబోతున్నాయి.